సీతారామం సినిమాతో తెలుగులోకి వచ్చిన మృణాల్ ఠాకూర్కి టాలీవుడ్లో మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఆ తర్వాత నానితో చేసిన హాయ్ నాన్న కూడా సూపర్ హిట్ అయింది. మూడో సినిమాగా విజయ్ దేవరకొండతో చేసిన the family star movie మాత్రం మృణాల్ ఠాకూర్కి హ్యాట్రిక్ ఇవ్వలేకపోయింది. రీసెంట్గా prabhas కల్కి 2898 AD సినిమాలో చిన్న పాత్రలో కనిపించిన మృణాల్ ప్రస్తుతం బాలీవుడ్లో సన్ ఆఫ్ సర్దార్తో పాటు మరో 2 సినిమాలు చేస్తూ బిజీగా ఉండగా ఓ క్రేజీ న్యూస్ వైరల్గా మారింది. hanu raghavapudi దర్శకత్వంలో 200 కోట్ల బడ్జెట్తో లవ్ స్టోరీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు prabhas. అయితే ఈ మూవీలో mrunal thakur హీరోయిన్ అంటూ వార్తలొచ్చాయి. ఈ లవ్ స్టోరీకి ఫాజీ అనే టైటిల్ కూడా ప్రచారంలో ఉంది. ఆగస్టు 17న ఫాజీ మూవీ నుంచి prabhas mrunal thakur ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేయబోతున్న టాక్ నడుస్తుండగా మృణాల్ బాంబు పేల్చింది. prabhas సినిమాలో నటిస్తున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని, అసలు తాను ఈ సినిమాలోనే లేనంటూ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. మీ ఉత్సాహాన్ని చెడగొడుతున్నందుకు సారీ, కానీ తాను ఈ సినిమాలో లేనంటూ చెప్పుకొచ్చింది. దీంతో prabhas mrunal thakur ఫైర్ చూడాలని ఆశపడిన డార్లింగ్ ఫ్యాన్స్ కి ఈ కామెంట్ తీవ్రంగా నిరుత్సాహపరిచింది.